హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను బాగుండాలి, మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సండే స్పెషల్ చూడండి, వంటల బిజీ అన్నాను కదా, ఒక వంట వండడానికి ఎన్ని విధాలు చేయవలసి ఉంటుందో మీరైతే చూడండి. ఎన్ని విధాలండి. పప్పు అయితే నానబెట్టాను, పప్పు రుబ్బేదైతే పప్పు నానబెట్టింది, పప్పు మిక్సీ పట్టింది, లైవ్లో అయితే చూపెట్టాను కదా. ఇక అది లైవ్లో ఉంది కాబట్టి వీడియోస్ అయితే తీయడానికి రాలేదు. ఇదైతే పప్పు అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ఇది సాల్ట్ వేసి అయితే కలిపినాము. తర్వాత మా అత్తమ్మ అది తయారు చేసే వరకు పప్పుది నేనైతే బిర్యానీకి మాత్రం చికెన్ రెడీ చేస్తున్నాను చూడండి. పిల్లలకు బిర్యానీ కావాలండి, ఏం చేసినా కానీ అందులో ఏం టేస్ట్ ఉండకున్నా పర్వాలేదు కానీ బిర్యానీ అయితే నేనైతే రెడీ చేసిన. మా అత్తమ్మ అయితే పిండి మొత్తం రెడీ చేసింది గారెలకు. మళ్ళీ కొంచెం నువ్వులు వేసామండి, నువ్వులు మత్తి మసాము అప్పుడు అందుకనేసి. ఓకేనా, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిందంటే చూడు అనేసి అంది, కొంచెం వేసి చూడు, ఆడి ఆయిల్ వేడైతేనే గారెలు మంచిగా కాలుస్తాయి అనేసి అన్నది. నేను ఇది గారెలు వేసాను. మా అత్తమ్మ అయితే తీసిందండి నేను వేస్తూ ఉంటే. అప్పుడైతే మళ్ళీ లైవ్ స్టార్ట్ చేశాను వీడియో చేస్తూ చేస్తూ. ఓకేనా, ఇవంటి బొబ్బరి గారెలు అండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము, మీరు ఎలా చేసుకుంటారండి ఈ పండగలకి? మాకైతే పండగ మొత్తం డే మొత్తం పండగ అయిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేదు, కొంచెం కొంచెం మెల్లమెల్లగా చేసుకున్నామండి. ఈరోజు సండే కాబట్టి. ఓకే, అట్లనే నా వీడియో చూడండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, మీకు నచ్చితే కనుక షేర్ కూడా చేయండి పక్కోళ్ళకు. నా లైవ్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోకి సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా, మీకు నచ్చితే గారెలు అయితే చూడండి సలసలగా ఆగుతున్నాయి. ఇక్కడెక్కడే వర్షం వస్తూ ఉంది, గారెలు రెడీ అవుతున్నాయి. అటు గారెలు రెడీ అయ్యేసరికి ఇటు మాత్రం చికెన్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ బిర్యా చికెన్ కాదండి, చికెన్ బిర్యానీ. నేను చికెన్ కూర చూసేసి చికెన్ బిర్యానీ అన్నాడు. ఒకవైపు గారెలు అయిపోయిన తర్వాత ఒకవైపు చికెన్, ఒకవైపు చికెన్ సూప్ వేసాను. చికెన్ సూప్ అయితే చూడండి ఎంత ఎమ్మి ఎమ్మి కనబడుతుంది. చిన్న పిల్లలు కదా, పిల్లలు మటన్ తిన్నారండి, చికెనే. మళ్ళీ పూరి కూడా వేసామండి. గారెలు అయితే చూడండి, ఇవండి బొబ్బరి గారెలండి. దీన్ని కలర్ సెట్ చేయలేదు కదా, ఎలా కనబడుతున్నాయి. సాయంత్రం అయిందండి అవి చికెను బిర్యానీ గారెలు వండేసరికి అప్పటికే అయిపోయింది. మేకది పోగొచ్చేసింది. మేక పోగంటే తెలుసా?
తెలుసా మీకు? నాకైతే పోగంటారండి ఇటైతే మేము. మీరేమంటారో చెప్పండి. మేమైతే పోగంటాము. మా పోగు అయితే వచ్చేసింది. పోగును మాత్రం మా అత్తమ్మ నీట్గా చూడండి ఎంత నీట్గా కనబడుతుంది, నీట్గా కడిగేసి ఇచ్చింది. అప్పుడైతే డిష్ రెడీ అయిందండి. ఈ డిష్ వీడియో అయితే షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి ఏమేమి డిష్లో ఏమేమి చేసామనేసి. ఓకేనండి, బాయ్ అండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి.